Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, మీరు అదృష్ట సంతానమా దురదృష్ట సంతానమా, లేక మీ పిల్లలు అదృష్ట సంతానమా దురదృష్ట సంతానమా, ఇది మీరు తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే, మనకి పాత సామెత ఒకటి ఉంది. మన పెద్దలు ఏమంటారు, పిల్లొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. అంటే ఒక పశువుని కొనుక్కున్నప్పుడు కలిసి వస్తుంది, అలాగే ఒక ఇంటికి ఒక కోడలు వచ్చినప్పుడు కూడా కలిసి వస్తుంది, లేదంటే డిస్టర్బ్ అవుతుంది. అదేవిధంగా పిల్లలు కూడా, చిల్డ్రన్స్, మనకి చిల్డ్రన్స్ పుట్టినప్పుడు, మీరు మీ పేరెంట్స్కి చిల్డ్రన్స్గా పుట్టినప్పుడు, అలాగే మీ చిల్డ్రన్స్ మీకు జన్మించినప్పుడు కూడా అదృష్ట సంతానం అయితే మీకు బాగా కలిసి వస్తుంది, దురదృష్ట సంతానం అయితే కలిసి రాదు. మరి దురదృష్ట సంతానాన్ని కూడా అదృష్టంగా ఎలా మలుచుకోవచ్చు అనేదే ఈ వీడియోలో టాపిక్ అన్నమాట. మొదట ఆ దురదృష్ట సంతానం ఏదో చూద్దామండి, తర్వాత దాన్ని మనం అదృష్టంగా ఎలా మలుచుకోవచ్చో చూద్దామండి. ఓకే, ఎవరైనా సరే ఏ నెలలోనైనా సరే పది, పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ డేట్లో గనక జన్మించి ఉంటే వారిని దురదృష్ట సంతానము అంటారు. అది ఏ నెలైనా సరే ఈ డేట్లో జన్మిస్తే వారిని దురదృష్ట సంతానము అంటారు. అందుకే మీరు సిజేరియన్ ఆపరేషన్ జరిగేటప్పుడు కూడా ఈ డేట్లు మనం ప్రిపేర్ చేయకూడదు, ఈ డేట్లో చేయించుకుని చెప్పకూడదు. ఓకే, మరి ఈ డేట్లో గనక జన్మిస్తే ఏమవుతుందో చూద్దామండి. ఈ పాటికే మీకు గనక ఈ డేట్లో మీరు పుట్టి ఉన్నా, మీ పిల్లలు పుట్టి ఉన్నా, ఇప్పుడు నేను చెప్పేది అక్షరాల వంద కొంద శాతం జరిగి తీరుతుంది. మీరు చూడండి, ఎవరైనా సరే పదో తారీఖు కానీ ఇరవై ఎనిమిదో తారీఖు కానీ జన్మించినట్లయితే ఒకటో సంఖ్యకి సంబంధించిన నాలుగు డేట్లలో ఇవి రెండు, ఒకటో సంఖ్యకి సంబంధించి ఇవి ఉంటాయి ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. ఈ నాలుగిట్లో పది, ఇరవై ఎనిమిది అనేవి రెండు డేట్లు. ఈ రెండు డేట్లు గనక ఎవరైనా జన్మిస్తే రెండు సమస్యలు ఎదుర్కొంటారు. నెంబర్ వన్ ఏంటంటే ఆర్థిక సమస్యలు, నెంబర్ టూ ఏంటంటే వివాహ సమస్యలు. అంటే ఇప్పుడు గనక మీ పిల్లల్లో ఎవరన్నా ఈ డేట్లో పుట్టారా, ఏం జరిగిద్దంటే ఫస్ట్ వారి పేరెంట్స్ అంటే మీరు ఏమవుద్ది, వైవాహిక జీవితం బాగోదు. అంటే ఏ పిల్లలైతే పుడతారో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సంసార జీవితం డిస్టర్బ్ అవుతుంది. అలాగే వారి తండ్రి యొక్క ఆదాయం కుంటుపడుతుంది, అంటే ఆదాయంలో గ్రోత్ అనేది ఉండదు. ఇది ప్రధానం ఈ డేట్లో పుట్టి ఉంటే. అలాగే పన్నెండో డేట్లో పుట్టారనుకోండి, పన్నెండు ఈ పన్నెండో డేట్లో గనక జన్మించినట్లయితే చిన్నతనంలోనే తల్లి తండ్రికి దూరమయ్యి ఏమవుతారు వాళ్ళు? తాతయ్య అమ్మమ్మల దగ్గర పెరుగుతారు. అంటే అర్థం ఏంటి? దీనిలో పాజిటివ్ అర్థం ఉంది, నెగిటివ్ అర్థం ఉంది. పాజిటివ్ ఏంటంటే తల్లిదండ్రులు బాగానే ఉంటారు, కానీ ఇద్దరు వారి వారి పనుల్లో బిజీగా ఉంటారు. అప్పుడు పిల్లలు పుట్టగానే హాస్టల్లో కానీ తర్వాత వారి యొక్క తాతయ్యలు అమ్మమ్మల దగ్గర ఉంచి చదివించి పెరుగుతారు. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం ఏంటంటే వీళ్ళు పుట్టగానే ఆ యొక్క పేరెంట్స్ తల్లిదండ్రుల మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువయ్యి డైవర్స్ వరకు దారితీసి ఇద్దరు విడిపోవటమో లేదా వారిలో ఒకరు చనిపోవటమో జరిగి వీరు దూరం అవుతారు. వీరు తాతయ్యలు అమ్మమ్మల దగ్గర పెరుగుతారు. అది. ఇక పదమూడు పదహారు డేట్లు చూసినట్లయితే ఏం జరిగిద్దంటే చిన్నప్పుడే బాధ్యతలు మోయాల్సి ఉంటుంది. చిన్నప్పుడే బాధ్యతలు మోయటం అంటే అర్థం ఏంటి? మరి చిన్న పిల్లలు పుట్టగానే బాధ్యతలు మోయటం అంటే అర్థం ఏంటి అంటే వారు పుట్టి ఆరు ఏడు సంవత్సరాలు వచ్చే సమయానికి వారి పేరెంట్స్ యొక్క పరిస్థితి బాగోదు, లాసుల్లోకి వెళ్ళిపోతారు. అందుకు ఆ బాధ్యతలు వీరు మోయాల్సి వస్తుంది. ఇక పద్దెనిమిది పద్దెనిమిదో డేట్లో గనక జన్మించినట్లయితే ఏమవుతుంది అంటే పద్దెనిమిదో డేట్లో జన్మించిన ఎవరైనా అశాంతి అనారోగ్యంతో బాధపడుతుంటారు. అంటే ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత అశాంతి, శాంతి ఉండదు వారికి, ఎప్పుడూ అశాంతితోనే మెలుగుతూ ఉంటారనమాట. ఓకే, అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే వారు చేసే పనులన్నీ ఎలా ఉంటాయంటే ఆ పనుల వల్ల వారికి కానీ వారి కుటుంబానికి కానీ ఎలాంటి యూజ్ ఉండదు, ఎలాంటి ఉపయోగము ఉండదు. కాబట్టి ఇది కూడా బాగా డేంజర్ డేటే. ఇక ఇరవై తొమ్మిదిలో డేట్లో కనుక పుట్టినట్లయితే వారు ఏమవుద్దంటే పుట్టినప్పటి నుంచి వారు ఎప్పుడూ కూడా దేనిలో రాణించలేరు. అంటే చదువులో రాణించలేరు, తర్వాత పెద్ద అయిన తర్వాత సెటిల్ అయితే దేంట్లో అన్నా అందులో రాణించలేరు. ఎప్పుడు ఎవరో ఒకరు తోడుండాలి, ఎప్పుడు మోసపోతూ ఉంటారనమాట. మరి ఆ మోసపోవటం కూడా ఏమవుద్ది, పేరెంట్స్కే కదా ప్రాబ్లం, అది కూడా పేరెంట్స్కి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ దురదృష్ట డేట్లో ఎవరైతే జన్మిస్తారో వారు ఈ ఇబ్బందులు పడుతూ ఆ యొక్క పేరెంట్స్ని కూడా ఇబ్బందుల్లోకి నెట్టిపడేస్తారు. అయితే మరి ఇలాంటి దురదృష్ట సంతాన డేట్లలో ఇప్పటికే మీరు ఉన్నా, ఒకవేళ మీ పిల్లలు ఉన్నా మీరు ఏం చేయాలి? సహజంగా ఏం చేస్తారు? ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ అన్నీ మీకు కనిపించినప్పుడు ఏదైనా ఒక దేవుడి చుట్టూ తిరగటము లేదా ఏదన్నా ఒక పూజ చేయటము ఇలాంటి రెమెడీ చేస్తారు. ఇది రైట్ కాదండి. అంటే దేవుడి చుట్టూ తిరగటం, పూజ చేయటం రైటే, కానీ పర్టిక్యులర్గా ఈ ప్రాబ్లం పోవటానికి అది చేయటం రైట్ కాదు. ఎందుకంటే అది మన సాంప్రదాయాలు. దేవుడి చుట్టూ తిరగండి, దేవుడి పూజలు చేయండి, మన నమ్మకం, సాంప్రదాయం, నిజం కాదు కదా.
నిజమేంటి? సైన్స్. ఏంటది అంటే, ఇప్పుడు ఈ విధంగా గనక జన్మిస్తే ఈ డేట్లలో వీరి యొక్క నేమ్ అనేది ఖచ్చితంగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉండి తీరాలి. ఫోర్టీన్ డైమెన్షన్స్ ఏంటంటే మనకి మన యొక్క లైఫ్కు సంబంధించి అన్ని వైపుల నుంచి ఒక సెక్యూరిటీ, ఒక భద్రత. అంటే మీరు ఈ డేట్లో జన్మించబట్టి మీ విధిరాత ఇలా ఉంది అని ఉందనుకోండి, ఈ ఫోర్టీన్ డైమెన్షన్స్ ఏం చేస్తాయి? ఆ విధి రాతని, అంటే ఆ దేవుడు రాసిన రాతని, బ్రహ్మ రాతని సమూలంగా మార్చేస్తుంది, సమూలంగా మార్చేస్తుంది. మన ఛానల్లోనే మరో వీడియోలో విధిరాతని న్యూమరాలజీ మారుస్తుందా అనే టాపిక్ ఉంది చూడండి, దాంట్లో మీకు వివరంగా ఉంటుంది. విధిరాతని మార్చి తీరుతుంది. కాబట్టి మీరు ఏ పూజలు చేసినా ఎందుకు మారవంటే, పూజలు ఎవరు చేయాలంటే మనం కాదండి, ధర్మం నాలుగు పాదాల మీద నడిపించే వాళ్ళు చేయాలి, వాళ్ళకి పనికొస్తాయి పూజలు. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం స్వార్థంతో, తర్వాత కుళ్ళు కుట్రాలతో ఉండేటువంటి మనం చేస్తే కాదండి, మనకు వర్తించవయ్యి. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికీ అర్హత లేదు, స్టోన్లు పెట్టుకునే అర్హత లేదు, పూజలు చేసే అర్హత లేదు, దేవుణ్ణి కొనియాడే అర్హతే లేదు. అదే ఇప్పుడు ఇదనుకోండి, సైన్స్ అనుకోండి, దీనికి ఏం లేవు, డివైన్ లెవెల్ లేదు కదా, దీనికి ఆ ప్రాబ్లం ఉండదు. కాబట్టి మన వైపు దాన్ని మరల్చుకోవచ్చు. ఉదాహరణకి ఒక చోట ఇనుప రజన ఉందనుకోండి, ఇనుప ఇనుము ఉందనుకోండి, మనం అయస్కాంతం తీసుకెళ్ళి ఏం చేయొచ్చు? ఇలా దగ్గర తీసుకెళ్తే ఆ ఇనుము అనేది జరుపుకుంటూ వస్తుంది అయస్కాంతం వైపు. అంతేగాని ఆ ఇనుము అక్కడ పెట్టి మీరు పూజ చేస్తే అది జరిగి వస్తుందా? ఆలోచించండి ఒకసారి. ఎందుకు ఈ ఇనుముని, ఈ అయస్కాంతం అనేది సైన్స్, అది ఆకర్షిస్తుంది. అలాగే ఇక్కడ ఒక బ్యాడ్ అనేది మనకి ఉంటే, ఒక స్ట్రగుల్ అనేది మనం పడుతుంటే దాన్ని మార్చగలిగేది, మనకి ఉపశమనం కలిగించగలిగేది కేవలం సైంటిఫిక్గా ఉన్నటువంటి ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉన్నటువంటి నేము మాత్రమే. ఆ నేమే ఏం చేసిద్దంటే ఈ దురదృష్ట సంతానంలో పుట్టిన వాళ్ళని కూడా ఎవర్ గ్రీన్గా అద్భుతమైనటువంటి మంచి మంచి రంగాల్లో బాగా లాభసాటిగా గెయిన్ఫుల్గా రాణించేలాగా చేస్తుందన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇలా ఉన్నారు, మరి మా పిల్లలు ఇలా ఉన్నారు అని మీరు కంగారు పడిపోయి మా పిల్లలు ఇలాంటి దురదృష్ట సంతానంలో పుట్టారు అని వారి మీద కోపం తెచ్చుకోకూడదు. పుట్టుక అనేది వారి చేతుల్లో లేదు కదా. మనం ఏం చేయాలి? మన చేతుల్లో ఉన్నదేంది అది చేసుకోవాలి, దాన్ని మరల్చుకోవాలి. అది పిల్లల తప్పు కాదు, పిల్లలకి అలా పుట్టినప్పుడు ఫోర్టీన్ డైమెన్షన్స్లో పర్ఫెక్ట్గా నేముని ఇవ్వకపోవటం యాజ్ ఏ పేరెంట్స్గా మన తప్పు. మన తప్పు చేసి వాళ్ళ గురించి మనం అలా అనుకోకూడదు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి మనం? ఖచ్చితంగా ఒక నిష్ణాతులైనటువంటి న్యూమరాలజిస్టు దగ్గర మనము ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి. ఇది అనగానే మీలో చాలామంది ఏమంటారు, మేము ఎలా కనుక్కుంటామండి, మాకు తెలియదు కదండి, ఎవరో ఏంది ఎలా గుర్తిస్తామండి, రోజుకొకళ్ళు పుట్టుకొస్తున్నారండి, మరి ఎవరిని నమ్మాలండి అంటుంటారు. ఎందుకు నమ్మకూడదండి? ఎందుకు తెలుసుకోకూడదండి? ఒక చొక్కా కొనాలి, ఒక షాప్కి వెళ్ళి కొనుక్కొని వస్తామా? ఆ షాపులో చూస్తాం, ట్రయల్ రూమ్లోకి వెళ్తాం, వేసుకుంటాం, అద్దంలో చూసుకుంటాం, ఇంకా మనం సెల్ఫీ తీసుకొని మన ఫ్రెండ్స్కి పంపిస్తాం, బాగుందో లేదో తెలుసుకుంటాం, ఎంతకాలం వచ్చిందో చూసుకుంటాం, అలాంటి వంద షాపులు తిరుగుతాం. ఏమండి, ఒక చిన్న చొక్కా కోసం మనం ఇన్ని షాపులు తిరిగి తీసుకుంటున్నప్పుడు మరి జీవితం, మన పిల్లల జీవితం కోసం మరి ఎవరు కరెక్ట్గా చెప్తారు, ఎవరు సైంటిఫిక్ వేలో వెళ్తున్నారు అనేది తెలుసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మనకు లేదంటారా చెప్పండి? కాబట్టి మీరు రెగ్యులర్గా జరిగేటువంటి పూజలు పుణ్యకార్యాలు మొత్తం చేసుకోండి. అది మన జీవన విధానం బాగుండటానికి, మన పిల్లలు పెరగటానికి ఉపయోగపడుతుంది. మీకు ఒక సమస్య వచ్చిందంటే తీరటానికి ఉపయోగపడదు. అది ఉపయోగపడేది మాత్రం ఫోర్టీన్ డైమెన్షన్స్లో చేయబడిన నేమ్ కరెక్షన్ ఒక్కటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్రాబ్లమాటిక్ డేట్లో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా మంచి నేముని తీసుకొని, నేముని తీసుకోగానే సరిపోదు, దాన్ని మీరు ఒక సిస్టమాటిక్ పద్ధతిలో ఒక కోర్సు లాగా రాయగలగాలి. రాసి దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి. అది ఎలా రాయాలో కూడా మీకు ఎవరు చెప్పరు. మీరు మన ఛానల్లో చూడండి, నేను చెప్పిన వీడియోస్ ఉన్నాయి, చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. నియమాలు ఏంటి రాయటానికి, ఎలా రాస్తే ఎంత కాలంలో మీకు పాజిటివ్ వస్తుంది. మీరు గనక కరెక్ట్గా రాస్తే మూడు నుంచి ఆరు నెలలండి, త్రీ టు సిక్స్ మంత్స్లో మీకు అనేది గ్రోత్ వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. ఎందుకు? అది రాసేది కూడా మనం ఒక సైంటిఫిక్ పద్ధతిలోనే. అది మనం ఏ పద్ధతిలో రాస్తాము, ఏ పద్ధతిలో రాయటం వల్ల ఎందుకు అది ఉపయోగపడుతుందో కూడా మన ఛానల్లోనే ఒక వీడియోలో ఉంది, మీరు అనేది చూడొచ్చు అనమాట. దాని మీద అవగాహనని పెంచుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా డేట్స్ ఉండి వారు గనక పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే, వారి వల్ల మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటే, వారు చదువుల్లో కానీ వెనకబడి ఉంటే, మీరు ఏ మాత్రం అశ్రద్ధ చేయకుండా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి. అయితే మరి పెద్దవాళ్ళు చేసుకుంటే కోర్సులో రాస్తున్నారు, మరి పిల్లలు కూడా రాయాలా? అవసరం లేదు. కానీ ఈ డేట్లో పుట్టిన పిల్లలైతే రాయాలి. మరి వాళ్ళు ఎలా రాస్తారు అంత సిస్టమేటిక్గా? వాళ్ళు కాదండి, పేరెంట్స్ రాయాలి. అది కూడా ఆ పిల్లలది. ఈ డేట్లో కనుక పిల్లలు పుడితే ఖచ్చితంగా ఆ పిల్లల యొక్క నేముని కోర్సుగా వారి పేరెంట్స్ రాయాలి.
అదే మామూలుగా ఈ డేట్లు కాకుండా మామూలు డేట్లు పుట్టిన పిల్లలు అనుకోండి, పద్నాలుగు సంవత్సరాల వరకు రాయాల్సిన అవసరం లేదు. రాయకుండానే ఆ గ్రోత్ అనేది వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఓకే, అర్థమైంది కదా? ఇది ఇప్పటికే గనక మీరు కానీ మీ పిల్లలు కానీ ఈ యొక్క దురదృష్ట సంతాన డేట్లో ఉంటే వెంటనే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా ఆఫీస్ సిబ్బంది మీకు తగిన సలహా సలహాలు సూచనలు ఇస్తారు. అంటే మీరు ఏమి డీటెయిల్స్ పెట్టాలి, ఏ సర్వీస్కి ఎంత ఫీజు అనే వివరాలు మీకు చెప్తారు. మీరు ఆ యొక్క డీటెయిల్స్ పంపించి ఫీజు పంపించినట్లయితే వెంటనే నా నెంబర్ మీకు పంపిస్తారు. నా నెంబర్ ఒక్కసారి మీకు పంపించారంటే లైఫ్ అంతా మీరు మాట్లాడుతూ ఉండొచ్చు. ఇక అంటే మీ యొక్క ప్రతి డౌట్ని తీర్చుకుంటూ ఉండొచ్చు. ఎప్పుడు మీకు ఫోన్ కాల్ డిస్టెన్స్లో మీకు అందుబాటులో ఉంటాను అనమాట. దానివల్ల ఏమైందంటే మీకు చాలా ధైర్యంగా ఉంటుంది, ఏ పని చేయాలన్నా గ్రోత్ తెచ్చుకోవడం కూడా చాలా సునాయాసంగా అయిపోయింది. మీరు చూస్తే చాలా మంది నేమ్ కరెక్షన్ ఇస్తారు కానీ మీకు అందుబాటులో ఉండరు. నేనుంటాను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా మీతోనే ఉంటాను. సో ఎవరైనా సరే ఇలాంటి దురదృష్ట సంతాన డేట్లో కనుక పుట్టి ఉంటే ఫోర్టీన్ డైమెన్షన్స్తో ఉన్నటువంటి నేముని చేసుకొని యూటిలైజ్ చేసుకొని ఆ నేముని ఎలా మీరు ఫాలో అయ్యి అభివృద్ధి చెందాలనేది తక్షణమే తెలుసుకొని ఆచరించండి. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దాం అండి.